Friends, welcome back to my channel R R Fabricates. ఈరోజు నేను చూపించేది western wear డ్రెస్ స్టిచ్చింగ్ అండి. ఇవి వచ్చేసి హ్యాండ్స్, ఇవి స్ట్రిప్స్, ఇవి బాడీ పార్ట్స్ అండ్ ఇది బాటమ్ అండి, అంబ్రెల్లా ఫ్లేరు. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలండి. వీటన్నిటిని పక్కన పెట్టేసి హ్యాండ్స్కి ఒక చివరన డబుల్ ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇలా జస్ట్ ఒక పావు ఇంచు మందం ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగే హ్యాండ్ మొత్తం డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. దీనికి కంటిన్యూషన్గా సెకండ్ హ్యాండ్ కూడా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. అదేవిధంగా సెకండ్ హ్యాండ్ని కూడా దీంతో పాటు కంటిన్యూగా స్టిచ్ చేసేయండి. సేమ్ అలాగే డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయాలండి. రెండు చివర్లా ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇవి హ్యాండ్స్ కదా, డబల్ ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోండి. అలాగే మరోవైపు కూడా వేసుకోవాలి. ఇలా రెండు చేతులకు వేసేసుకోవాలండి. అయితే నేను హ్యాండ్స్కి ప్లీట్స్ పెట్టాలనుకుంటున్నాను. ప్లీట్స్ కోసం నేను గ్యాదరింగ్ ఫుట్ యూజ్ చేస్తున్నానండి. నంబర్ చూపించే ఇండికేటర్ ఉంటుంది కదండి, దీన్ని మనం ఎయిట్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకు గ్యాదర్స్ అనేవి వస్తాయండి. ఈ స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ అనేది నేను వదిలేస్తున్నాను స్టిచ్చింగ్ కోసం. ఇప్పుడు మీరు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసేయండి. ఇక్కడ నేను ఈ హాఫ్ ఇంచ్ అనేది వదిలేస్తున్నానండి స్టిచ్చింగ్ పర్పస్ కోసం. ఇలా గ్యాదర్స్ అనేవి పెట్టుకోవాలండి. టూ హ్యాండ్స్ కూడా సేమ్ ఇలానే స్టిచ్ చేసి పెట్టుకోవాలండి. ఇవి స్ట్రైప్స్ అండి. వీటిని లోపల సైడ్కి జస్ట్ వన్ ఫోల్డ్ పైన ఒక స్టిచ్ వేసేయండి. మనకి క్లాత్ అనేది బయటకు వెళ్ళకుండా అండ్ హ్యాండ్స్ దీనికి అటాచ్ చేయాలి, అందుకని ఒక స్టిచ్ వేసి వదిలేయండి వన్ ఫోల్డ్ పైన.
అలాగే మరోవైపు కూడా సేమ్ అలాగే సింగిల్ ఫోల్డ్ పైన ఒక స్టిచ్ వేసి వదిలేయండి. టూ స్టెప్స్ కూడా ఇలాగే చేసుకోవాలండి. ఇప్పుడు స్ట్రేప్స్ రెండింటికి ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత దీని లోపల హ్యాండ్స్ పెట్టి ఇలా ఫోల్డ్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఈ హ్యాండ్స్ అనేవి ఇదిగో ఇలా పెట్టేసి దీని లోపల హ్యాండ్ ఇది ఎడ్జ్ ఉంటుంది కదండి, దీన్ని ఈ క్లాత్ లోపలికి అడ్జస్ట్ చేసుకోవాలండి. వీటి రెండింటిని ఇలా పెట్టేసి పైనుంచి ఒక స్టిచ్ వేసేయాలి. ఇక్కడ స్టార్టింగ్లో స్టిచ్ అనేది లాక్ వేసుకోవాలండి, లేకపోతే ఊడిపోతుంది. చూసుకుంటూ స్టిచ్ చేయండి. క్లాత్ అనేది వెనక సైడ్ ఇది అడ్జస్ట్ అవుతుందో లేదో ఒకసారి చూసుకుంటూ స్టిచ్ చేయండి. ఇటు చివరన కూడా ఒక స్టిచ్ అనేది లాక్ వేసేయండి. ఇలాగే ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా వస్తుంది. హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత మనకి ఎక్కడ లోపల నుంచి క్లాత్ అనేది బయట కనిపించట్లేదు చూడండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం యోక్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి యోక్ పార్ట్ అండి. ఇది main cloth. Main cloth line పైన హ్యాండ్స్ అనేవి ఫస్ట్ పెట్టుకోండి. హ్యాండ్స్ మీరు ఈ రైట్ సైడ్ అనేది యోక్ పార్ట్ రైట్ సైడ్ ఉండేటట్టు చూసుకోవాలండి. దీన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. ఈ కార్నర్లో ఒక పిన్ పెట్టేసేయండి, మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. స్టిచ్ చేసేటప్పుడు కూడా మనకు క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఉంటుందండి. రెండు వైపులా అలానే పిన్తో అడ్జస్ట్ చేసుకోండి. హ్యాండ్స్ పెట్టిన తర్వాత దీనిపైన ఈ లైనింగ్ పార్ట్ అనేది మీరు అడ్జస్ట్ చేసేయండి. ఇదిగో ఈ కార్నర్లో ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మీరు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఈ హ్యాండ్ అనేది మీరు స్టిచ్చింగ్లోకి రాకుండా చూసుకోండి. ఈ లైనింగ్ పార్ట్ని అలాగే ఈ మెయిన్ క్లాత్ని కలిపి స్టిచ్ చేయండి. ఇదిగో ఇలా ఇలా స్టిచ్ చేసుకోవాలండి. అనేది స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్లో లాక్ వేసుకోండి. ఇది ఓన్లీ ఈ పార్ట్ మాత్రమే మీరు స్టిచ్చింగ్లోకి రాకుండా చూసుకోవాలండి. ఈ పార్ట్ని మీరు స్టిచ్చింగ్లో పెట్టేసేయాలి. ఇటువైపు కూడా అలానే స్టిచ్ చేసుకోవాలండి. కూడా చివరిలో లాక్ వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మొత్తం చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలండి. ఈ నెక్ పార్ట్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా టక్స్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని టర్న్ చేసుకోండి క్లాత్ని. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ ఒకటి వేసుకోవాలండి. అప్పుడు మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ అనేవి అటాచ్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి హ్యాండ్ అటాచ్ చేసుకునేటప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ది మన లైనింగ్ అనేది మన సైడ్ ఉండాలండి, ఫేస్ మెయిన్ క్లాత్ది కిందికి ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ క్లాత్ని కింద పెట్టుకోండి, హ్యాండ్స్ కింద ఇలా. తర్వాత పైన హ్యాండ్స్ పెట్టేసి పైనుంచి లైనింగ్ క్లాత్ని మీరు పెట్టేసుకోండి, పిన్స్ పెట్టేయండి. ఇప్పుడు మీరు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఇక్కడ హ్యాండ్ అనేది స్టిచ్చింగ్లోకి వెళ్లకుండా స్టిచ్ చేయండి. ఇప్పుడు మీరు పైనుంచి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఈ లైనింగ్ని మెయిన్ క్లాత్ని అటాచ్ చేసేయండి, ఒక స్టిచ్ వేసేయండి. రా ఇక్కడ మొత్తం ఒక రౌండ్ మొత్తం స్టిచ్ చేసేయండి.
ఈ బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు ఎక్సెస్ అంతా కట్ చేసేయండి. సో ఇది వచ్చేసి మన యోక్ పార్ట్ అండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం దీనికి ఫ్లేర్ని అటాచ్ చేసుకుందాము. నేను ఫ్లేర్కి ప్లేట్స్ పెడతానండి. ఫ్లేర్ పార్ట్ అండి. నేను దీన్ని టూ దీన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాను. మధ్యలో కట్ చేసేయండి డబుల్ ఫోల్డ్ చేసుకొని. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్లేర్ పార్ట్ అండి. నేను ఫ్లేర్కి బాక్స్ ప్లీట్స్ పెడుతున్నాను. నాకు ఈ అంటే రెండు వైపులా కట్ చేసుకున్నాను నేను డబల్ ఫోల్డ్ పైన. నాకు థర్టీ ఇంచెస్ వచ్చిందండి, ఒక్కొక్క సైడు థర్టీ ఇంచెస్ వచ్చింది. ఇందులో సగంకి మనం మార్క్ చేసుకోవాలి. సగం అంటే ఫిఫ్టీన్ ఇంచెస్. సగానికి ఒక మార్క్ పెట్టుకున్నాను. దీన్ని one one inch box plate పెడతానండి. అందుకు సిక్స్టీన్ ఇంచ్ వరకు ఒకటి, సెవెంటీన్ ఇంచ్ వరకు ఒక మార్క్ పెట్టాను. ఇటు సైడ్ కూడా ఫోర్టీన్ ఇంచ్ అండ్ థర్టీన్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసేయండి. మార్క్ పెట్టిన తర్వాత it last ఈ చివరినున్న బా మార్క్ని ఇదిగో ఈ మధ్యలో ఉన్న మార్క్కి అటాచ్ చేయాలండి. ఇక్కడ ఒక పిన్ పెట్టేసేయండి. సేమ్ ఇది కూడా ఇలానే ఇటు చివరన అటాచ్ చేసేయండి, మధ్యలో దానికి అటాచ్ చేసేయండి ఈ చివరన ఉన్న మార్క్ని. ఇది వచ్చేసి బాడీ పార్ట్ కదండి. ఇది మిడిల్లో అడ్జస్ట్ అయ్యేలా ఒకసారి చెక్ చేసుకోండి, మిడిల్లో ఉందో లేదో. ఇప్పుడు మనం ఈ బాడీ పార్ట్ అనేది మనకు ఇదిగో ఇక్కడ ఇక్కడ నుంచి ఒకసారి మీరు చూసుకోండి ఎంత ఎంత ఉంది అనేది లెంత్. నాకైతే సెవెన్ ఇంచెస్ వచ్చిందండి. సెవెన్ ఇంచెస్లో హాఫ్ అంటే త్రీ అండ్ హాఫ్. ఇప్పుడు దీన్ని ఎలా అయితే అటాచ్ చేసుకున్నారో దీన్ని కూడా అలానే అటాచ్ చేసుకో అటాచ్ చేసుకోండి. ఈ చివరున్న మార్క్ని ఈ మధ్యలో మార్క్కి అటాచ్ చేయాలండి. అలాగే ఈ చివరన ఉన్న మార్క్ని కూడా ఈ మధ్యలో ఉన్న మార్క్ దగ్గరికి అటాచ్ చేసుకోండి. ఇవి వచ్చేసి బాక్స్ ప్లేట్స్ అండి. నేను నార్మల్ ప్లేట్స్ ఏం పెట్టట్లేదు. ఇటువైపు కూడా సేమ్ అలానే పెట్టుకోవాలండి. ఇటువైపు కూడా నాకు సెవెన్ ఇంచెస్ వచ్చింది బాడీ పార్ట్ అనేది.
ఈ సెవెన్ ఇంచెస్లో మనకు త్రీ అండ్ హాఫ్ ఇంచ్ సగం కదండి. సో ఇక్కడ ఒక మార్క్ పెట్టేసేయండి. Two and half inch and one and half inch దగ్గర ఒక్కొక్క మార్క్. ఇటువైపు కూడా అలానే ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకొని వీటిని ఎలా అయితే ప్లేట్స్గా పెట్టుకున్నామో ఇటువైపు కూడా అలానే పెట్టుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక పార్ట్ అండి. ఇంకో పార్ట్ కూడా సేమ్ అలానే పెట్టేసుకోవాలి. నేనైతే టూ పార్ట్స్కి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు బా ఈ యోక్ పార్ట్ని ఈ ఫ్లేర్ని అటాచ్ చేసేయాలి. ఫ్రంట్ పార్ట్ అండి, నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి ఫ్లేర్ అనేది అటాచ్ చేస్తున్నాను. ఈ ఫ్లేర్ రైట్ సైడ్ అనేది మీరు ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ దగ్గర అడ్జస్ట్ చేసుకోండి. Flare right side, front part right side, right side facing అనేది ఒక సైడ్ ఉండేలా చూసుకోండి. ఈ మిడిల్ పాయింట్ అనేది దీనికి కూడా మిడిల్లో ఉండేటట్టు చూసుకోవాలండి. ఇదిగో ఈ చివరి నుంచి మీరు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఇది నేను క్లాత్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను కదండి, అందుకే కొద్దిగా ఎక్స్ట్రా వచ్చింది నాకు. తర్వాత ఆ ఎక్సెస్ అంతా నేను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కట్ చేస్తానండి. ఇక్కడ స్టార్టింగ్లో లాక్ పెట్ లాక్ వేసుకోవాలి. ఈ చివరన కూడా లాక్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫ్లిప్ చేస్తే రైట్ సైడ్ అనేది ఇలా వచ్చిందండి. ఇదిగో ఇలా వచ్చింది. ఫ్లేర్ అయితే ఫుల్గా వచ్చేసిందండి. ఇది వచ్చేసి మనకు థర్టీ ఇంచెస్ ఉండింది. నేను త్రీ ప్లేట్స్ పెట్టాను, బ్లాక్స్ సారీ బాక్స్ ప్లేట్స్. ఈ క్లాత్ అనేది ఎక్స్ట్రా మిగిలింది. ఇలాగే బ్యాక్ పార్ట్ కూడా మీరు అటాచ్ చేసేసుకోవాలండి. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ నేను ప్లేట్స్ అనేవి ఒకేలాగా పెట్టానండి.
ఇప్పుడు నేను front side back side two రెండు సారీ రెండు వైపులా అటాచ్ చేసేసానండి. ఇప్పుడు మీరు సైడ్ స్టిచెస్ అనేవి వేసుకోవాలి. క్లాత్ని ఫ్లిప్ చేసుకోవాలండి, రివర్స్లో పెట్టుకొని మీరు ఫస్ట్ ఈ చివరన ఒక స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ మీరు ఇటు చివరన ఒక స్టిచ్ వేసుకోండి, ఇటు చివరన అలాగే ఇటువైపు చివరన కూడా ఒక స్టిచ్ వేసుకోవాలండి. దీంతో పాటుగానే ఫ్లేర్ ఫ్లేర్ కూడా ఒక స్టిచ్ వేసేసుకోండి. కంటిన్యూషన్లో ఇక్కడ ఈ చివరి వరకు మీరు స్టిచ్ అనేది వేసుకోవాలండి. జాయింట్ చేసేసుకోండి ఫ్లేర్ని కూడా. చివర్లో ఖచ్చితంగా లాక్ వేయాలండి. లేక ఇప్పుడు ఇక్కడ మిగిలిన ఎక్సెస్ని కట్ చేసేసుకోండి. ఇందాక ఇటువైపు వేసినట్టే ఇటువైపు కూడా చివరన ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు మన మెయిన్ స్టిచ్ ఉంటుంది కదండి, మనం ఎంతవరకు అయితే పెట్టుకున్నామో ఈ లైన్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. నేనైతే దీనికి బ్యాక్ సైడ్ జిప్ ఏం పెట్టలేదండి, కస్టమర్ వాళ్ళు వద్దన్నారు. దీన్ని ఇలా క్రాస్లో తీసుకోవాలండి. అలానే ఇంకో రెండు మూడు స్టిచెస్ వేస్తే సరిపోతుందండి. మరోవైపు కూడా ఇలానే స్టిచ్ స్టిచెస్ వేసుకోవాలండి. దీన్ని ఇలా పెట్టుకొని ఇటువైపు మనం ఎక్కడి వరకు అయితే వేసుకున్నామో ఇటువైపు కూడా అలానే వేసుకోవాలండి. ఇటు సైడు ఈ మెయిన్ స్టిచ్ అనేది ఉంటుంది కదండి, ఇటువైపుకు ఒక మార్క్ అనేది పెట్టేసుకోండి ఈ మెయిన్ స్టిచ్ దగ్గర. ఫైనల్ అవుట్ఫిట్ అండి. ఇది వచ్చేసి యోక్ పార్ట్, ఇది ఫ్లేర్ అండి. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ నేను సేమ్ పెట్టానండి ప్లీట్స్ అనేవి. ఈ డ్రెస్ కుట్టగా మిగిలిన క్లాత్లోంచి ఇది ఈ టాప్ని స్టిచ్ చేశానండి. ఇది నేను ఫస్ట్ స్టిచ్ చేశాను మా పాపకి.
ఇది ఎలా ఉందో చెప్పండి. డ్రెస్ ఎక్స్ప్లెనేషన్ కానీ ఏదైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది కదండి నేను ఎంతవరకు కరెక్ట్ ఇస్తున్నానో లేదో అనేది. లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe. Comment చేయండి ఎలా ఉందో ఖచ్చితంగా. And sorry for the delay. Thank you for watching.